ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు, అదే మజ్జిగ అయితే రెండు కప్పులు మజ్జిగ తీసుకోండి, లైట్గా పులిసిన మజ్జిగ. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పంచదార. పంచదార వేసుకోవటం వల్ల మనకి బజ్జీ బాగుంటుంది, టేస్ట్ కూడా. అలాగే 2 కప్పులు ఆయిలు, దీంతో 2 కప్స్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. దీన్ని మొత్తం మనం ఇలా బీట్ చేసుకోవాలి. ఆ ఉప్పు, పంచదార ఇవన్నీ పెరుగులో కలిసిపోయేలాగా ఆయిల్ ఇదంతా ఒక 2-3 నిమిషాలు బాగా ఇలా బీట్ చేసుకోవాలండి. లైట్గా పులిసిన పెరుగే తీసుకోండి, మరీ తీయగా ఉన్న పెరుగొద్దు, కొంచెం పులిస్తే సరిపోతుంది పెరుగు మనకి. మజ్జిగ అయితే 2 కప్పులు తీసుకోండి, నేను పెరుగు 1 కప్పే తీసుకున్నాను. దీన్ని కలుపుకున్నాం కదా. తర్వాత 1 కప్పు మైదా, అలాగే ఇంకో కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మనం హెల్తీగా చేసుకోవాలి కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండి. అదే హోటల్లో అయితే ఓన్లీ మైదానే వాడతారు, మనం ఇక్కడ గోధుమ పిండి మైదా వేసుకున్నాం కదా, హెల్తీగా తినాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండిలా జోరుగా కాకుండా మనం బోండాలు వేసుకుని ఇదిలో వస్తే సరిపోతుంది. కొంచెం చేత్తో కలుపుకుందాం మనం ఇప్పుడు. కొంచెం వాటర్ పెట్టుకొని చేత్తోనే కలుపుకుంటే మంచిది. ఇలా అంతా పట్టేలాగా చేత్తో కలుపుకోవాలండి. ఇలా ట్యాప్ చేస్తూ కలపాలి. ఒక 4-5 నిమిషాలు దీన్ని ఇలా ట్యాప్ చేయాలి. పిండి మనకి బజ్జీలు వేయడానికి బాగా మంచిగా ఇది తయారైద్ది అనమాట. చూసారు కదా, అలా వస్తుంది.
ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత దీన్ని మనము చక్కగా ఇలా దగ్గర కనుక్కొని ఇలా అనుకొని పిండికి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దామండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నామండి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా మరిగినాక మనం ఇప్పుడు బజ్జీలు వేసుకుందాము. మన పిండి రెడీ అయిపోయింది 10 నిమిషాల తర్వాత. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాము, మైసూర్ బోండా. ఇలా ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు వేసుకుంటేనే మనకి బజ్జీ బాగా వస్తుంది. తర్వాత లో టు మీడియం పెట్టుకోండి. లో టు మీడియం పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా లో టు మీడియంలో ఫ్రై చేసుకోవాలి. హైలో ఉంచి తీసేయండి. ఫస్ట్ బాగా నూనె వేడైన తర్వాత మనం ఇలా బజ్జీలు వేసుకుంటే మంచిగా వస్తాయి అనమాట. చూసారు కదా, ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మంచి షేప్లో కూడా వచ్చింది కదా మనకి బజ్జీ. ఇలా మనకి బజ్జీలు రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం వీటిని. ఇంతే అండి, వెరీ సింపుల్ అనమాట. మైసూర్ బజ్జీ హోటల్ స్టైల్లో చేసుకోవటం అప్పటికప్పుడు. చూసారు కదా, ఇలాగా.
ఇప్పుడు ఈ బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి మనకి. బౌల్ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని బజ్జీలు దీన్ని మనము పల్లి కొబ్బరి చట్నీతో తీసుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటుందండి పల్లి కొబ్బరి చట్నీ బజ్జీలు కాంబినేషను సూపర్ ఉంటుంది అనమాట. చూసారు కదా మైసూర్ బజ్జీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.